హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి లంచ్ బాక్స్ల కోసం మా వేట అనమాట. అక్కడ ఇక్కడ అంతా తిరిగేసి తిరిగేసి మేమైతే agromec ఇక్కడ మన Sanatnagar అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ దొరకందంటూ ఉండదు. లంచ్ బాక్స్ల కోసం వెళ్ళామన్నమాట మేమైతే. దాదాపు అన్నీ దొరుకుతాయి. నాకు తెలిసి కొత్తగా పెళ్ళైన వాళ్ళు మాత్రం కంపల్సరీ వస్తారు అనుకుంటా ఇక్కడికి, ఎందుకంటే అన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఇంకేం చూస్తున్నారు ఇక్కడ?
చిన్నగా ఉన్నాయి కదా,
చిన్నగా ఉన్నాయి కాకుంటే హాట్ హాట్ ఉంటాయి, వేడి. ఇది చూడు,
ఓపెన్ చేయి. చిన్నగా ఉన్నాయి,
చిన్నగా ఉంది కాకుంటే హాట్ బాక్స్ అన్నట్టు, హాట్ బాక్స్ ఇది.
స్నాక్స్కి బాగుంటుంది.
ఇది
ఇట్లా ప్లాస్టిక్ వద్దనే కదా అక్కడ ఉన్నది.
ఇది మంచిగా ఉంది.
ఒకసారి అయితే ఒక లుక్ వేసేయండి. ఇది ఇంత పెద్దగా ఉంటుంది అనమాట. ఇంతకు ముందు అయితే కొంచెం ఎదురుగా పెట్టే పెట్టి ఉండే, మళ్ళీ ఇప్పుడు ఏం చేశారంటే ఫ్రంట్కు ఆపోజిట్ మార్చారనమాట. చాలా పెద్దగా పెట్టారు ఇప్పుడు. నేను ఫస్ట్ టైం అనమాట ఇట్లా మార్చిన మార్చినప్పటి నుంచి వెళ్ళలేదు. ఇంకోటి ఏంటంటే ఇది toyotashowroom ఉంటుంది కదా, ఆ గల్లీలోనే ఉంటుంది. ఆ గల్లీలోకి వచ్చి రైట్ తీసుకోవాలి. ఇంకా అక్కడ చాలా agromec ఇవి ఇవి ఉంటాయి, స్టీల్ ఫ్యాక్టరీస్ ఉంటాయి. చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు చాలామంది, అన్నిట్లలో ఉంటుంది. ఇదైతే కొంచెం పెద్దదనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నది కొంచెం చాలా పెద్దగా ఉంటుంది. ఇట్లాంటిది ఇంకోటి ఉంటుంది, కొంచెం చిన్నగా ఉంటుంది. ఇదే కొంతమంది అయితే ఇట్లా కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇదైతే toyotashowroom గల్లీలో ఉంటుంది.
నేనైతే ఎప్పటి నుంచో వస్తున్నా, నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా, అసలు అప్పటి నుంచి కూడా. అంటే అప్పుడు అంతకుముందు నేను సామాన్ తీసుకోకపోయేది, కానీ ఊరికనే విండో shopping పక్కన వాళ్ళు రమ్మంటే వెళ్ళేదన్నమాట. అంతకుముందు మాకు ఓచర్స్ వచ్చేది కాబట్టి అన్నీ బిగ్ బజార్లోనే తీసుకునేది నేను. అట్లా ఊరికనే విండో shopping లాగా పోయి వచ్చేదన్నమాట. మళ్ళీ ఇంకా తర్వాత ఇక బాటిల్స్ కూడా బాగుంటాయి ఇక్కడ. నేను ఎప్పుడు పిల్లలకి బాటిల్స్ అయినా లంచ్ బాక్స్లో అయినా ఇక్కడనే తీసుకుంటా. ఇదిగో ఇక్కడ బాటిల్స్ చూస్తున్నాం అనమాట. ఇంకా నేను ఏమేమి తీసుకున్నా అనేది ఈ వీడియోలోనే యాడ్ చేశాను, ఏమేమి అవి అది అది కూడా చూడండి. ఈ వాటర్ బాటిల్ అయితే నాకు తెలిసి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్, ఇదైతే five fifty, hundred hundred one twenty నుంచి స్టార్ట్ చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి ప్రైజెస్ వాటర్ బాటిల్స్కి. ఇంకా పిల్లలకి కంపల్సరీ కదా వాటర్ బాటిల్స్, చిన్న పిల్లలకైతే చిన్నవి, పెద్దవాళ్ళకైతే ఇదిగో ఈ సైజు, ఇది థౌజండ్ ఉంది ప్రైస్ వచ్చేసి. ఉన్నాయి ఇంట్లో వాటర్ బాటిల్స్, కాకపోతే ఇంకా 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 రెండు ఎక్స్ట్రా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా వెళ్ళామన్నమాట. బాక్సెస్ కూడా ఉన్నాయి, నేను త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నవి అవే ఉన్నాయి. ఇంకా కొంచెం నాకు ఎట్లా అంటే ప్లాస్టిక్ అస్సలు వాడాలని లేదు. అవి ఇప్పుడు ఇన్ పాతవి కూడా త్రీ ఇయర్స్ నుంచి నేను వాడుతున్నా అని చెప్పాను కదా, అది కూడా నాకు తెలిసి స్టీలే, అంత స్టీలే, కాకపోతే పైన కొంచెం ప్లాస్టిక్ కాదు, కానీ నాకు ఎందుకు ఇంకా నచ్చదు, మొత్తం స్టీల్కి వెళ్ళిపోదాం అన్నట్టుగా నేను ఈసారి మొత్తం స్టీల్ బాక్సెసే తెచ్చాను అనమాట. అట్లా స్నాక్స్కైనా దేనికైనా ఏదైనా అవి చూసాము ఇంతకుముందు, మీరు చూసారా? అవి చూసాను, కాకపోతే చిన్నగా వచ్చినాయి సైజెస్. పిల్లలకి, చిన్న పిల్లలకైతే బాగుంటాయి అట్లా, ఎల్కేజీ యూకేజీ ఆ పిల్లలకి, ఫస్ట్ క్లాస్ ఫోర్త్ క్లాస్ వరకు కూడా ఓకే. ఇంకా మా పిల్లలు పెద్ద పిల్లలు కాబట్టి ఇంకా నేను అట్లా ఇట్లా ఏం తీసుకున్నానో చూడండి వీడియో ఎండింగ్ వరకు అయితే. ఇంకొకటి ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో, ఎందుకంటే ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను కాబట్టి ఆ ప్రైజెస్ మిస్ మిస్ అవుతారు మీరు. అందుకే వీడియో ఫుల్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట ఏది ఎంత ప్రైస్ అనేది. ఇంకా ఇక్కడ ఇక్కడ వరకే, కింది వరకే, ఇది ఫస్ట్ ఫ్లోర్ వరకే తీసాను. పైన ఇంకా సెకండ్ ఫ్లోర్లో కూడా చాలా ఉన్నాయి అసలు అసలు తీయలేకపోయినా వీడియో నేను. అన్నిటికీ కూడా ప్రైజెస్ కూడా చూపిస్తున్నా మ్యాక్సిమం, చూడండి మీరు కూడా. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఒక రెండు మూడు నచ్చినాయి నాకు, అది వేరే వాళ్ళకి కూడా నచ్చిందనమాట. ఒక ఫర్ ఎగ్జాంపుల్ బాక్సే అనుకోండి, ఆ బాక్స్ స్టాక్ అడిగితే లేవని అంటున్నారు. అందుకే చెప్తున్నా, కొంచెం దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టాక్ అయిపోకముందే వెళ్ళండి ఈ బాక్సెస్ అయితే, ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి బాక్స్లో ఈ స్టాక్ అస్సలు ఉండట్లేవు నచ్చినవి. నాకు ఇంకా అవి వేరే బాగా నచ్చుండే, అవి లేవని చెప్పారు. అదే చెప్తున్నాను కదా, స్టాక్ అయిపోకముందే వెళ్ళండి, చాలా మంచిగా ఉన్నాయి అసలు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ బాక్స్లో, లంచ్ బాక్స్లలో అయితే స్టీల్లో, ఇంకా ప్లాస్టిక్లో కావాలంటే కూడా అట్లా కూడా ఉన్నాయి. నేను ఇక్కడ ఇవి చాపింగ్ బోర్డ్ చూస్తు చూస్తున్నా. నాది చాపింగ్ బోర్డ్ మొన్న మేము ఉప్పలమ్మ పెట్టుకున్న దావత్లో పోయిందనమాట. మళ్ళీ అదైతే అసలు మస్తుండే ఆ పాత పోయిన చాపింగ్ బోర్డు చాలా బాగుండే. అది ఏదో వుడ్ అనమాట, దాని దేనికో సంబంధించిన వుడ్, మా వారు ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఉండే. అదైతే నాకు కళ్ళల్లో మెరుస్తుంది, కాకపోతే తప్పదు కదా. ఇది చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో అసలు. ఇంకా మళ్ళీ తీసుకుందాం అన్నట్టుగా చూస్తున్నా. అది ఎన్ని ఇయర్స్ అంటే పాత చాపింగ్ బోర్డు సెవెన్ ఇయర్స్ చేసుకో వచ్చినట్టున్నది. అంత కాపాడినా కాపాడి కాపాడి పోయింది ఉప్పలమ్మ దావతులో. ఎవరో దొంగతనం చేసిళ్ళు అబ్బా, ఎవరో ఏమో. ఇదిగో ఇట్లా ఇవి. ఇంకా నేను నెక్స్ట్ టైము ఇవి మన కడాయిస్ ఉంటాయి కదా, అవి తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా. కడాయిస్ ఉన్నాయి ఇట్లా, ఇదిగోండి ఇట్లా. ఎందుకంటే ఇంకా నేను స్టీల్కి వెళ్ళిపోదాం అన్నట్టుగా చూస్తున్నా. ఇవి నాన్ స్టిక్ అయినా ఏదైనా వాడకుండా. ఇవన్నీ కూడా గరిటెలు దేనికి సంబంధించిన దానికి అనమాట. మంచిగా చాలా సేపు ఉండొచ్చు, కాకపోతే మా వారితో వెళ్తే ఉండలేను అనమాట. ఇవి పప్పులు, ఉప్పులు, కారాలు, మిరియాలు అన్నీ పోసుకునేటివి అనమాట డబ్బాలు. ఇవి సంథింగ్ ఎంత అంటే నాకు తెలిసి థౌజండ్కి ఈ సెట్ కాదు కాదు థౌజండ్కి టూ అనుకుంటా, లేదా మూడో సెట్ సెట్ వైజ్ లాగా అనమాట. నేను అంతగా చూడలేదు, ఇంక ఇవి నాకు అవసరం లేదు ఇప్పుడు అన్నట్టుగా, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. కాకపోతే ఇంకో సెట్ తీసుకోవాలి పప్పులకి. ఇట్లా బయటికి కనబడితే ఇట్లా మంచిది కదా లేడీస్కి, మనకి చాలా పొద్దున్న లేవగానే అందులో ఇది ఉంది అని మంచిగా టక్కున తీసుకొని వంట చేసుకోవచ్చు. ఈజీగా అనిపిస్తాయి ఇట్లా బయటికి కనబడితే ఏదైనా కూడా పోసుకునేటి అందులో పప్పులైనా ఏదైనా కూడా. ఈ చిన్న బాక్సెస్ చూసారా, పిల్లలకి ఇవి చాలా యూజ్ అవుతాయి. బిస్కెట్స్ అయినా, స్నాక్స్ అయినా, ఫ్రూట్స్ అయినా ఏదైనా పెట్టడానికి. ఈ చిన్న కప్పు చూడండి, అట్లా పాలు పోసి అందులోనే అట్లా తాగడానికి అనమాట. స్ట్రా వచ్చింది అందులోనే, మంచిగా అనిపించినాయి నాకైతే ఈ చిన్న బాక్సెస్. ఇవైతే ఎంతమంది తీసుకెళ్తున్నారో పిల్లలకి. నేను కూడా తె తెస్తూ ఉంటా, వెళ్ళినప్పుడల్లా రెండు మూడు జతలు తెస్తూ ఉంటా అట్లా. అదిగో ఆ బాక్స్తో రెండు జతలు తీసుకుంటా, ఎందుకంటే ఇద్దరికి కాబట్టి బిస్కెట్స్ అయినా ఏమైనా వేసుకోవచ్చు అనేది. అయితే ఏంటంటే ఇక ఎప్పుడన్నా బర్త్డేస్ ఇట్లా ఏమన్నా వస్తాయి కదా వాళ్ళకి, అందులో ఏమన్నా మిక్చరా కేక్ అట్లా పెట్టియడం అట్లా చాలా. ఇందాకటిది చూసారా సౌండ్ వస్తున్నది, ఆ గ్లాస్లోనే అట్లా సౌండ్ వస్తున్నది అనమాట. అదైతే చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు తీసుకెళ్తున్నారు, ఎందుకంటే ఏడుస్తుంటే అది గల్గల్ అనే శబ్దం వింటే కొంచెం ఏడుపు తగ్గిస్తారు కదా పిల్లలు. ఈ కుక్కర్ అయితే నాకు ఎంత భలే ఎంత మంచిగా అనిపించిందో, చిన్నపిల్లలు క్యూట్గా మంచిగా ఆడుకోవచ్చు ఇంట్లో. నాకైతే మా సారమ్మే గుర్తొచ్చింది అది చూసినప్పుడు, అదే మా చెల్లె వాళ్ళ కూతురు. అదే చెప్పాను కదా మా వారితో వెళ్తే ఇంకా ఏమైంది ఏమైంది ఫటాఫట్ ఇంకా నేను ఇట్లా జస్ట్ ఇట్లా తిరిగినా అంతే, దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నట్టున్నా అంతే. హాఫ్ అన్ అవర్ ఉండి ఒక పది నిమిషాలు పది నిమిషాలు బిల్లింగ్ దగ్గర అయింది అంతేగాని ఇంకా మా వారితో వెళ్తే ఇట్లుంటుంది అనమాట. అందుకే లేడీస్ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో వెళ్తే మంచిగా చాలాసేపు ఉండొచ్చు, మనకి ఇష్టమైనవన్నీ తెచ్చుకోవచ్చు అనమాట. ఇట్లా హస్బెండ్స్తో వెళ్తే చాలా కష్టం, ఎక్కువసేపు టైం స్పెండ్ చేయలేము అనమాట. అట్లా మనకి కిచెన్లోకి కూడా ఈ చిన్న బాక్సెస్ ఏమన్నా కర్రీస్ మిగిలితే మస్తు యూజ్ అసలు. ఇట్లా తీసుకుందాం అనుకున్నా, ఇదిగో క్యారేజ్ ఇట్లా టూ త్రీ వస్తాయి కదా అట్లా తీసుకుందాం అనుకున్నా, కానీ మా పిల్లలకి ఇష్టం ఉండదు అనమాట అట్లా తీసుకోవడము పెట్టడము పెద్ద రిస్క్. అందుకే ఒకటే బాక్స్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు త్రీకే వచ్చేస్తారు, రాగానే పెరుగన్నం పెడతా అనమాట. అందుకే నాకు ఇట్లా సెట్ వైజ్గా తీసుకోవాలని అనిపించలేదు. ఇంకా వాళ్ళు ఫైవ్ వరకు ఫైవ్ థర్టీ వరకు ఉండాలంటే అందులో వెరైటీస్ పెట్టచ్చు, కానీ ఇట్లా ఏముందిలే అని అనిపిస్తుంది నాకు, అట్లా తీసుకోవాలనిపించలేదు. అందుకని ఇంకా నేను ఒక్క దానికే వెళ్ళాను అనమాట.
స్పెషల్లీ లంచ్ బాక్స్ల కోసం అయితే వెళ్ళొచ్చు, నేనైతే చెప్పగలను. వెళ్తే మాత్రం ఏం డిసప్పాయింట్ అయితే అవ్వరు, ఎందుకంటే ఫుల్ బొచ్చడు బొచ్చడు వెరైటీస్ ఉన్నాయి అబ్బా. పోండి, మంచి మంచిగా మీకు అంటే సాటిస్ఫై అవుతారనమాట. చిన్నది కావాలి మనకు.
ఎంత కావాలి? ఎంత ఉంది చూడు ప్రైస్? సెవెంటీన్ హండ్రెడ్. నీట్గా ఉంది అది. అట్లాంటిది తీసుకోవాలి, స్టీల్ వేస్ట్.
ఇక్కడైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం అన్నట్టుగా వెళ్ళినాం అనమాట. అక్కడ కూడా ఫుల్ వెరైటీస్.
ఒక ఇద్దరు ముగ్గురు సీల్.
ఈ పెద్దది.
వాటి ఉన్నాయి కావచ్చు.
ఇంత చిన్న
ఏం లేదు.
బాక్స్ బాక్స్ రేట్ చేయండి.
ఇక్కడైతే నేను తెచ్చినవి చూపిస్తున్నా అనమాట. ఇంకా నేను వీడియో తీస్తుంటే మా చిన్నోడు ఏం తెచ్చినా సరే వాడే ఫస్ట్ ఓపెన్ చేయాలన్నమాట. అదిగో ఇంకా చూపిస్తున్నాడు అన్నీ చూసేయండి. ఈరోజు అయితే కొంచెం ఫుల్ హ్యాపీగా ఉన్నాం అనమాట ఇంట్లో అందరం కూడా. ఎందుకు ఏంటి అనేది కమింగ్ నెక్స్ట్ వీడియోలోనే వస్తుంది, చూడండి అదేంటి అనేది. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం, మా ఫ్యామిలీ అంతా. నేనైతే ఒకటే చెప్పగలుగుతా, పిల్లలకి లంచ్ బాక్సులు కొనాలి అని అంటే మాత్రం Sanatnagar స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళండి దగ్గరలో ఉన్న వాళ్ళు.
ఇది అవుట్స్ ఇంత చిన్న ఫ్రూట్స్ అవుట్స్ అని
ఫ్రూట్స్ ఫ్రూట్స్ రెండు, అదొకటి ఇదొకటి.
పెద్ద బాక్స్. ఇదైతే లంచ్ పెట్టకమ్మా.
అదైతే లంచ్కి వద్దా, అది నీకే పెడతారు అయితే.
అమ్మా వద్దమ్మా, ఇదే ఎక్కువ నాకు. ఇది దేనికి?
అది దేనికైనా బిస్కెట్స్ స్నాక్స్ అట్లా ఏమన్నా వేసుకోవడానికి.
ఇది కూడా సేమేనా?
Same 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 two two అన్నీ, ఏదైనా టూ టూ కదా, మళ్ళీ కొట్టుకుంటారు కదా, అన్నకు అది పెట్టినావు నాకు ఇది పెట్టలేదు అంటావు కదా.
ఇదేంటిది?
దేవుడి దగ్గరికి ఏమన్నా అటుకులు అట్లాంటివి వేయడానికి దేవుడి దగ్గరికి.
పప్పు
ఫోర్ ఉన్నాయి. ఇదేనమ్మా
బేషన్
అన్నకు అన్నం దీంట్లో పెడతాను.
అంత తింటే చాలు.
అంత తినద్దు కూడా, తినద్దురా నాయన.
ఆ బాక్స్ నిండా తింటే చాలు. వాని చిన్న బాక్స్ నిండా తింటే చాలు.
వద్దు వద్దు. గా బాక్స్ బాక్స్ అవి స్పూన్స్. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి సెట్. ఎన్ని వచ్చినాయి? టెన్నా ఫైవా?
Ten ten pieces.
Same ఆ బ్లూ కలర్.
ఇవే అనమాట నేను shopping చేసినాయి. వీటికి మొత్తం నాకు two thousand two hundred ten rupees అయినాయి. ఆ లంచ్ బాక్స్లోకి వచ్చేసి అవి రెండు తీసుకున్నాను కదా, చిన్న ఏమో ఎంత హండ్రెడ్ లోపే, పెద్ద ఏమో two hun two two thirty rupees అనమాట. వాటర్ బాటిల్స్ వచ్చేసి టూ థర్టీ, టూ ఫిఫ్టీ, రెండింటికి కలిపి ఫైవ్ హండ్రెడ్ అట్లా అయింది. కొత్త వాళ్ళు రెండు చూసినట్టయితే please subscribe. Thank you, thank you for watching.